అక్కడ అడుగుపెట్టిన క్షణం ఎవరో మనల్ని నీడలా వెంటపడతారు. మీకు ఎప్పుడైనా వెనక్కి తిరిగి చూసినప్పుడు మీ వెనకాల ఎవరైనా నిలబడి ఉన్నట్టు అనిపించిందా? కుల్ధారా గ్రామం కథ ఇలాంటిదే. రాజస్థాన్ ఎడారి మధ్యలో రాళ్లు, చెదిరిపోయిన గోడలు, తలుపులు లేని ఇళ్ళు. కాని రాత్రి వస్తే ఆ గోడల మధ్య ఎవరో నడిచే శబ్దం. ఇది కుల్ధారా. వందల ఏళ్లుగా ఖాళీగా ఉన్న శ్మశాన గ్రామం. ఒక శాపం వల్ల ఇక్కడ ఎవరూ జీవించలేకపోయారు. ఈ కథ నలుగురు ఫ్రెండ్స్ గురించి. అర్జున్, రాహుల్, నేహా, సమీర్. వాళ్ళు యూట్యూబ్ కోసం హాంటెడ్ ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేస్తున్నారు. ఒకరోజు వారికి ఓ విచిత్రమైన మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్: రాత్రి పన్నెండుకి కుల్ధారాకు వెళ్ళండి, నిజం మీకే తెలుస్తుంది. మెసేజ్ పంపిన వ్యక్తి పేరు అన్నోన్. అంతే, వాళ్లు కెమెరాలు, టార్చ్ లైట్లు తీసుకుని కుల్ధారాకు ప్రయాణం ప్రారంభించారు. కుల్ధారా గేటు వద్దకు చేరేసరికి అకస్మాత్తుగా కారు ఇంజిన్ ఆగిపోయింది. వాళ్లకు లోపాల భయం స్టార్ట్ అయింది. అప్పుడు రాహుల్ నవ్వుతూ అన్నాడు, గోస్ట్ స్టోరీస్ అన్నీ ఫేక్రా, బయటకు రాండి. కాని బయటికి దిగగానే అక్కడ ఉన్న బోర్డు చూసి అందరూ షాక్ అయ్యారు. అక్కడ ఒక హెచ్చరిక బోర్డు ఉంది. హెచ్చరిక: సూర్యాస్తమయం తర్వాత ప్రవేశిస్తే ప్రాణాపాయం, రాజస్థాన్ ప్రభుత్వం. అది చూసి అర్జున్, ఇది ఎవరో ప్రాంక్ చెయ్యడానికి పెట్టరు, వెళ్దాం పదండి అన్నాడు. అందరూ ముందుకు వెళ్లడం స్టార్ట్ చేశారు. అసలు కుల్ధారా కథ తెలుసుకుందాం ముందుగా. శతాబ్దాల క్రితం కుల్ధారా ఒక సంపన్న గ్రామం. పల్లివాల్ బ్రాహ్మణులు శాంతిగా జీవించేవారు. కాని Salim Singh అనే దుష్ట అధికారి గ్రామంలోని ఒక అమాయక యువతిని బలవంతంగా పెళ్లి చేసుకోవాలని డిమాండ్ చేశాడు. గ్రామస్థులు నిరాకరించగా అతడు మీ అందరినీ నాశనం చేస్తా అని బెదిరించాడు. ఆ రోజు రాత్రే గ్రామం మొత్తం సమావేశమయ్యింది. ఎనభై నాలుగు కుటుంబాలు ఇళ్ళు, ఆస్తులు అన్నీ వదిలేసి చీకట్లో గ్రామం మొత్తం అదృశ్యమైపోయింది. అదృశ్యమయ్యే ముందు వారు రక్తంతో రాసిన చివరి వాక్యం, ఈ నేలలో ఎవరూ జీవించరాదు.
మరుసటి రోజే ఆ అధికారి అనుమానాస్పదంగా మృత్యువందాడు. ఆ రోజునుంచి కుల్ధారా శపించబడిపోయింది. అర్జున్ అండ్ టీం ఒక పాడుబడ్డ ఇంట్లో షూట్ చేస్తుండగా దూరంలో ఒక అమ్మాయి ఏడుపు వాళ్ళకి వినిపించింది. నేహా అడిగింది, ఇక్కడింక ఎవరైనా ఉంటారా అని. కాని ఎవరు సమాధానం చెప్పలేదు. అర్జున్ కెమెరా నైట్ విజన్ మోడ్లో పెట్టాడు. వాళ్ల స్క్రీన్ మీద తెల్లని పొడుగు నీడ కనిపించింది. అది వాళ్ల వైపు నెమ్మదిగా కదులుతూ వస్తోంది. అది చూసిన వాళ్లందరూ భయంతో పరుగెత్తారు. అకస్మాత్తుగా సమీర్ నేలమీద పడిపోయాడు. గుండె ఆగిపోయినట్టుండి ఊపిరిపోయింది. ఇంకెవ్వరూ అక్కడ ఒక క్షణం ఉండలేకపోయారు. కారులో కూర్చుని బయటికి వేగంగా దూసుకెళ్లారు. కాని కారు మిర్రర్లో చూసి నేహా కేకవేసింది, ఆమె మన వెంట వస్తోంది. వారు వెనక్కి చూశారు. వారి వెనకాల నిలబడింది ఒకరు కాదు, చాలా ఆత్మల నీడలు. చివరికి వాళ్లు గ్రామం బయటికి వచ్చారు. చివరిగా వాళ్లు కెమెరా ఫుటేజ్లో ఒకే స్వరం విన్నారు, మనల్ని ఒంటరిగా వదిలెయ్యండి. ఈ సంఘటన జరిగి చాలా సంవత్సరాలైనా సమీర్ ఇవాల్టి వరకు మాట్లాడలేడు. అతను నేటికీ రాత్రిళ్ళు అరుస్తూనే ఉంటాడు. ఇప్పటికూడా సూర్యుడు అస్తమిస్తే కుల్ధారా గ్రామం మూసేస్తారు. మీకు ధైర్యముంటే రాత్రి పన్నెండుకి వెళ్ళి చూడండి. నిజంగా శాపముందా, లేక భయమే ఆ దెయ్యంనా? కామెంట్స్లో చెప్పండి. మీరు వెళ్ళడానికి రెడీనా?
ఇది ఇవాల్టి మన దయ్యాల కథ. మళ్ళింకో ఇంట్రెస్టింగ్ కథతో మళ్ళీ కలుద్దాం.